అలౌకిక ఘటన అంటే అది ఒక మందలింపు, మానవ జాతి మీద గుప్తమైన అధిక్షేపణ. వైశేషిక న్యాయ దర్శనాలనే ప్రాచీన భారతీయ గ్రంథాల్లో అణు నిర్మాణ సిద్ధాంతాన్ని వివరించడం జరిగింది. ఇలాంటి విషయాలు మనం ఎన్నో మరి తెలుసుకోవాలంటే ఒక యోగి ఆత్మకథ పుస్తకాన్ని కంపల్సరీ ప్రతి ఒక్కరూ కూడా చదవాలండి. అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. నిన్న మనం హిమాలయాల్లో మహాభవన సృష్టి ఎందుకు జరిగింది అన్న విషయాన్ని మనం తెలుసుకున్నామండి. ఆ భవనాన్ని ఎంతో సంతోషంగా చూస్తూ లాహిరి మహాశయులు, నాకు అసలు ఈ భవనం ఎందుకు సృష్టించబడిందో నాకు కొంచెం లౌకిక అర్థం తెలియట్లేదు, దానిలో ఉన్న మర్మం ఏమిటో నాకు చెప్పవా అని అడుగుతారండి. అడిగినప్పుడు ఆయన ఇలా చెప్తున్నాడు, బ్రహ్మాండం యావత్తు కూడా సృష్టికర్త ప్రక్షేపించిన భావనే. ఎందుకు అంటే రోదసీలో తేలి ఆడుతున్న భూమి అనే ఈ బరువైన పిండమండి దేవుడి కల. మానవుడు తన స్వప్న చేతనలో సకల జీవి సమన్వితమైన సృష్టికి పునఃకల్పన చేసి ప్రాణం పోసినట్టుగానే దేవుడు తన మనస్సులో నుంచే సర్వ వస్తు సముదాయాన్ని కూడా సృష్టించాడు. ఈశ్వరుడు మొదట ఈ భూమిని ఒక భాగంగా మాత్రమే రూపొందించాడు. తరువాత దానికి జీవం ఇచ్చాడు. ఆ పరమాణు శక్తి ఆ తరువాత పదార్థము పుట్టాయి. భూ సంబంధమైన అణువుల్ని సమన్వయపరిచి ఘన గోళాకృతిగా రూపొందించాడు. దానిని అణువులన్నీ దేవుడు కూడా సంకల్ప చేతనే దగ్గరగా కూడి ఉన్నాయి. ఆయన తన సంకల్పాన్ని ఉపసంహరించుకున్నప్పుడు ఈ భూమిలో ఉన్న అణువులన్నీ శక్తిగా పరివర్తన చెందుతాయి. అణుశక్తి తనకు మూలక బంధమైన చైతన్యంలోకి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుంది. భూభావం స్థూలత్వంలో నుంచి మళ్ళీ కూడా అదృశ్యమైపోతుంది. కలగనేవాడి అవచేతనపరమైన ఆలోచన అతని స్వప్న వస్తువుని రూపొందిస్తుంది. ఎవరైనా కల ఏం కంటామో అదే ఆ స్వప్నంలో ఉన్న వస్తువుని మాత్రమే రూపొందిస్తుంది కదా అని చెప్తున్నారండి. అలాగే మెలకువలో ఉండి ఏదైనా ఒక ఉపయోగమైన ఆలోచన చేశామనుకోండి, అది మనకి ఆ విధంగానే కూడా కనిపిస్తుంది కదా. స్వప్నంలో ఏదైతే కలగంటామో దాని మూలకాలన్నీ కూడా లయమైపోతాయి. మనిషి కళ్ళు మూసుకుని ఒక స్వప్నం అనే జగత్తుని, ఒక ప్రపంచాన్ని సృష్టించుకుంటాడు. అదే మేల్కొనగానే ఏమవుతుందండి, అప్రయత్నంగానే దాన్ని ఏం చేస్తాడు, అలా కరిగించేస్తాడు. అలాగే ఇందులో అతను దేవుడి మౌలిక పదార్థాన్ని అనుసరిస్తాడంట. అదే విధంగా అతను విశ్వ చైతన్య జాగృతి పొందినప్పుడండి బ్రహ్మాండము స్వప్న రూపమైన విశ్వభ్రాంతిని కూడా అప్రయత్నంగానే కరిగింప చేస్తాడు అని చెప్తున్నారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, సో మనం ఒక కల కంటున్నప్పుడు మనకి మేలుకు వస్తే ఆ కల ఎలా అయితే కరిగిపోతుందో, ఎవరైతే దేవుడి మౌలిక దర్శనాన్ని ఎవరైతే అనుసరిస్తారో అతను కూడా ఈ విశ్వ చైతన్య జాగృతి పొందినప్పుడు అండి ఆ బ్రహ్మాండ స్వప్న రూపమైన ఆ విశ్వభ్రాంతి కూడా అప్రయత్నంగానే కరిగిపోతుంది అని చెప్తున్నారనమాట. సర్వార్థ సాధకమైన అనంత సంకల్పంతో అనుసంధానం పొంది బాబాజీ ఆ మూలక అణువుల్ని అలాగే ఏ రూపంలోనైనా సాక్షాత్కరింపవలసిందిగా ఆయన ఆదేశించగలరంట. అందుకు చెప్పుకొస్తున్నాడండి ఈ మహాభవన సృష్టి ఎలా జరిగింది అంటానికి. క్షణమాత్రంలో నెలకొల్పిన ఈ బంగారు భవనం అండి, ఈ భూమి ఎంత వాస్తవమైనదో అంతే వాస్తవమైందంటండి. బాబాజీ ఈ సుందర సౌధాన్ని తన మనస్సులో నుంచే సృష్టించారంట. దాని పరమాణువుల్ని తన సంకల్ప శక్తి చేత సుసంఘటితంగానే నిలిపి ఉంచుతున్నారు. ఇప్పుడు ఒక భవనం కావాలంటే దానికి సిమెంటు, ఇటుక, ఐరన్, ఇసుక, కట్టేవాళ్ళు ఇవన్నీ కావాలి కదా. మరి అవి ఏమీ లేకుండా ఒక భవనాన్ని ఎలా సృష్టించగలిగారు అంటే దానికి ఇదంతా చెప్పుకొస్తున్నారు. అణువుల్ని, పరమాణువుల్ని, పదార్థాన్ని ఒకదానితో ఒకటి చేకూర్చి దగ్గరికి తన యొక్క ఇచ్ఛాశక్తితో తన మనసులోనే సృష్టించారు అని చెప్తున్నారనమాట. దేవుడి ఆలోచన ఈ భూమిని సృష్టించినట్టు అండి, ఆయన బాబాజీ గారి యొక్క సంకల్పం దీన్ని నిలిపి ఉంచుతున్నట్టుగానే ఈ భవనం ప్రయోజనం తీరిపోగానే బాబాజీ దీన్ని అదృశ్యం కూడా చేసేస్తారంట. ఆశ్చర్యంతో అవాక్కైపోయి ఉండిపోతారండి లాహిరి మహాశయులు. ఆయన నాకు దారి చూపిస్తూ ఉన్నారు. ఆయన ఆ భవనం వైపు చేయి చూపిస్తూ ఇలా అన్నారండి, అమూల్య రత్నాలతో అద్భుతంగా అలంకృతమైన దగదగమానంగా ఉన్న ఈ రాజసౌధం మానవ ప్రయత్నంతో నిర్మించింది ఏమీ కాదు. దాని బంగారము, రత్నాలు కష్టపడి గనిలో నుంచి కూడా తవ్వినవైతే ఏమీ కాదు కదా. ఇవి మానవుడికి గొప్ప సవాలుగా ఘన రూపంలో దృఢంగానే నిలిచి ఉంది అని చెప్తున్నారంట. ఇదే అలౌకికమైన ఘటన. బాబాజీ మాదిరిగానే తనను దైవ సంతానంగా అనుభూతం కావించుకున్నవాడు తనలో మరుగుపడి ఉన్న అనంత శక్తుల చేతనని ఏ లక్ష్యాన్నైనా కూడా చేరుకోగలడంట. ఒక మామూలు రాతిలో కూడా బ్రహ్మాండమైన అణుశక్తులు గుప్తంగా నిక్షిప్తమయ్యే ఉంటాయి. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి.